ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, ఇతనికి పోలీస్ డిపార్ట్మెంటు కదలికల గురించి ఇతన్ని వెంటాడుతున్న అంశాలని సస్పెన్షన్లో ఉన్న ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులే ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్నాడు అని చెప్పని. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల? డీజీపీ హోదాలో ఉండి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడటం కోసం తప్పుల మీద తప్పులు చేస్తూ సస్పెండ్ అయి ఉన్నాడు పిఎస్ఆర్ ఆంజనేయులు. వాస్తవంగా ఇంటెలిజెన్స్ చీఫ్గా అతను వ్యవహరించిన టైంలో అతని బాధితులందరూ కనుక అతని మీద కేసులు నమోదు చేస్తే రౌడీ షీట్లు కూడా సరిపోవు, పదుల సంఖ్యలో కేసులు నమోదు చేయాల్సి ఉంటుంది. అన్ని ఉల్లంఘనలకు పాల్పడ్డాడు అతను. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడ్డాడు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి ఒక ఎంపీ మీద కస్టడీల్ టార్చర్కి పాల్పడ్డాడు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఆయన్ని అరెస్టు చేసిన విషయంలో, తప్పుడు కేసులు నమోదు చేసిన విషయంలో ఇతని ప్రమేయం ఉంది. అలాగే వైసీపీతో విభేదిస్తున్న శాసనసభ్యుని బెదిరించాడు ఇతను డైరెక్ట్గా. నీకేం హక్కు ఉంది అసలు, నీ పాత్ర ఏంటి? వైసీపీ పార్టీ ఇంటర్నల్ అఫైర్స్ తోటి నీకేం సంబంధం? ఇవన్నిటి మీద కనుక విచారణ జరిపితే జీవితకాలం సీతారామాంజనేయులు జైలు నుంచి బయటికి రాడు. ఇవాళ కాదంబరి జత్వాని అనే ఒక డాక్టర్, ఒక మహిళ, ఒక నటి, ఆమెని అసలు ఏ సంబంధం లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చి ఇక్కడ అరెస్ట్ చేయించారు. 45 రోజుల పాటు వాళ్ళని, ఆ అమ్మాయిని, వాళ్ళ తల్లిదండ్రుని జైల్లో ఉంచారు. ఎందుకు ఉంచావు? అసలు నీకేం సంబంధం? ఇన్ని చేసి ఇంకా బరితెగింపుగా, ఈవెందో సస్పెన్షన్లో ఉండి కూడా విచారణ జరుపుతున్న అంశాలని ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళకి సమాచారం అందియటం అని అంటే, మనకి గ్రామాల్లో ఒక మాట చెప్తాడు, దొంగతనం చేసేవాడి కంటే ఆ దొంగలకు బొవ్వ పెట్టేవాడు ఇంకా ప్రమాదకారి అంటారు. ఆ ఊర్లో దొంగతనానికి దొంగలు వస్తే కొంతమంది ఉంటారు, వాళ్ళతో సన్నిహితంగా ఉండి వాళ్ళకి మంచి భోజనం పెట్టి, పలానావాడు నిన్నే దాని మీద డబ్బులు వచ్చినాయి, పలానా వాళ్ళు వాళ్ళ ఇంట్లో అమ్మాయి పెళ్లి కోసం అని చెప్పిన బంగారం చేయించుకున్నారు, ఆ బంగారం పలానా గదిలో పలానా బీరువాలో పలానా అరుగులు అరలో ఉంటాయి అని చెప్పని ఈ సమాచారం ఇచ్చే వాళ్ళు ఉంటారు చూసావా. అసలు ప్రమాదకారి వీడు, అసలు దొంగతనం చేసేవాడి కన్నా. ఇవాళ యూనిఫామ్ మాటనున్న అసలు ఆరోపణలు ఎదుర్కొన్న రాజకాశి రెడ్డో, మిథున్ రెడ్డో, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ కన్నా కూడా డిపార్ట్మెంట్లో యూనిఫామ్డ్ డ్యూటీలో ఉండి ఈ డిపార్ట్మెంట్కి వెన్నుపోటు పొడుస్తున్న ఈ కసిరెడ్డి రాజు లాంటి వాళ్ళందరికీ అండదండలు అందిస్తూ ఉన్న, ఈ సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తున్న పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళు నూటికి నూరు పాళ్ళు అతి పెద్ద దోషులు వీళ్ళు. ఒక్క క్షణం కూడా వీళ్ళని ఆ విధుల్లో ఉండనివ్వటమే ఈ సమాజం చేసుకున్న దౌర్భాగ్యం. ఇన్ని సంవత్సరాలుగా తమకు రక్షకులుగా ప్రజలు పన్నులు కట్టి వీళ్ళందరినీ పోషించుకుంటూ వస్తున్నారు.
ఇంత ఉన్నత విద్యాభ్యాసం చేస్తుండి ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యి ఉండి ఇవాళ ఐపీఎస్ అంటే వీళ్ళ ఐపీఎస్లు అని చెప్పని ఇవాళ సమాజం చేత ఏవగించుకునే పరిస్థితులకి తీసుకొచ్చారు వీళ్ళు. 100కి 100 రూపాయలు psr ఆంజనేయులు తీవ్రాతి తీవ్రమైన శిక్షలకి అర్హుడు.